KA పాల్ ఈ పేరు చెప్తే తెలియని వాళ్ళు ఉండరు. ఈయన ప్రవచనకర్తగానే కాకుండా ఒక రాజకీయ పార్టీ పెట్టి మరి రాజకీయాల్లో కూడా యాక్టివ్గా ఉంటూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా కూడా స్పందిస్తూ ఉంటారు. ఇక గత ఎలక్షన్స్ అప్పుడు ఆయన స్పందించడం మనం చూసాం. అలాగే మొన్న విజయవాడ ఘటన జరిగినప్పుడు కూడా ఆయన స్పందించారు. అయితే తాజాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలి అంటూ కేంద్రం పైనే హైకోర్టులో పిల్ అయితే వేశారు. మరి ఇది ఈ కేసు మూవ్మెంట్ ఉందా? అసలు ఇంత అకస్మాత్తుగా ఆయన పిల్లు ఎందుకు వేశారు? దాని ఉద్దేశం ఏంటి? ఇలాంటి వివరాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Madhusudhan Reddy గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో KA పాల్ ఈయన గురించి ఎవరికి తెలియకుండా ఉండదు. సో ఈయన్ని మరి రాజకీయ పార్టీ పెట్టినా కూడా ఎప్పుడు కూడా మరి పార్టీ పార్టిసిపేట్ చేసిందో ఎలక్షన్స్లో అది కూడా తెలియదు. కానీ ఎప్పుడు ప్రతి దానికి ఆయన స్పందించడం మనం చూస్తూ ఉంటాము. మరి ఇప్పుడు ఎందుకు ఆయన కేంద్రంపై ప్రత్యేక హోదా కావాలని చెప్పి పిల్ వేయటం జరిగింది? అంటే నేను కూడా ఉన్నాను, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను, అలాగే నేను రాజకీయాల్లో కూడా ఉన్నాను అని ప్రూవ్ చేసుకోవడం కోసమే ఇదంతా చేస్తున్నారంటారా? లేదు అంటే దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
KA పాల్ గురించి నాకు 1995 నుంచి తెలుసమ్మా. Not a joke. నాకు KA పాల్ గారి గురించి 1995 నుంచి తెలుసు. ఎందుకంటే మేము చదువుకున్నటువంటి కావలపట్నానికి 1995లో ఒకసారి వచ్చాడు. ఆ సదస్సులో కూడా నేను పాల్గొన్నాను. చాలా మంచి వ్యక్తి అమ్మ. మనం యూట్యూబ్ ఛానల్లో చూసినట్టు, సినిమాల్లో చూసినట్టు అటువంటి వ్యక్తి కాదు. నేను అంటుండేది ఏంటంటే, KA పాల్ గారు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాడు. హైకోర్టులో ఆ కేసు అతనే వాదించాడు. జడ్జీల్ని మెప్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు ఇప్పించేటటువంటి ఒక ప్రక్రియ చేశాడు. దాన్ని బట్టే మనకు అర్థం చేసుకోవాలి ఆయన గొప్పతనం. ఇవాళ బోయింగ్ విమానం ఉండేటటువంటి వ్యక్తి అతను ఒకడే. ఎక్కడో తగరపు వలసలో మారుమూల పల్లెల్లో ఒక కాపు కులంలో పుట్టినటువంటి సమాజాన్ని కాపు కాసేటటువంటి వ్యక్తి మాత్రం నేను చెప్పగలను. ఎవరన్నా పిల్లికి బిచ్చం పెట్టనోడు కూడా ఆయన గురించి మాట్లాడతారంటే బాధేస్తుంది ఒక్కోసారి. సరే, అతను మత ప్రవక్త కావచ్చు. ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఒక KA పాల్ ఒక మీటింగ్ పెడుతున్నా అంటే ఒకప్పుడు లక్షల మంది తండోపతండాలుగా పోయేవాళ్ళు. అమెరికా లాంటి దేశాల్లో కానీ, ఆఫ్రికా లాంటి దేశాల్లో కానీ ఒక మంచి మనిషి మాత్రం చెప్పగలం. కాకపోతే ఏంటంటే నేటి రాజకీయ నాయకుల్లో ఒక మాట అన్నాము, KA పాలు ఈ దేశ సంపదనేమన్నా లూటీ చేశాడా? KA పాల్ అనే వ్యక్తి ఈ దేశ గనులేమన్నా లూటీ చేశాడా? KA పాల్ ఏమన్నా భారతదేశంలో సంబంధించిన భూములు ఏమన్నా కొల్లగట్టాడా? లేదు కదా. ఒక్క ఎకరా భూమి దోచుకోలేదుగా. పోనీ 1 కోటి రూపాయలు కానీ 1 లక్ష రూపాయల డబ్బులైనా సరే దోచుకోలేదుగా. ఈ దేశ ప్రజల సంపదని సర్వం దోచేసినటువంటి వాళ్ళు రాజ్యపాలకులుగా, ముఖ్యమంత్రులుగా ఉంటున్నప్పుడు అతను సేవా తత్పరంతో ఈరోజు మనకి ఆయన ప్రభుత్వం పింఛన్లు ఇయ్యలేని టైంలో కూడా చాలామంది ఇతంతులకి వృద్ధులకి పింఛన్లు ఇచ్చినటువంటి మహోన్నతుడమ్మ KA పాల్. ఇప్పుడు మేము హిందూ వాహిని జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ సభ్యులమైన KA పాల్ని నేను అప్రిషియేట్ చేస్తాను. అడాప్ట్ చేసుకొని పిల్లల్ని వేల మందిని అడాప్ట్ చేసుకొని తెలంగాణలో సంగారెడ్డి సదాశివపేట మధ్యలో ఒక స్కూల్ ఉంటుంది. అన్నం పెట్టాడు, ఉన్నత విద్యలు చదివించాడు, దారి చూపించాడు, విదేశాల నుంచి విరాళాలు తెచ్చి భారతదేశ బిడ్డలకే పెట్టాడు. అతను దానగుణంలో మించినోళ్ళు లేరని మాత్రం నేను చెప్పగలను. కాకపోతే ఇక్కడ మేము ఎక్కడ విభేదిస్తామంటే, ఒక మత ప్రవక్తుడుగా ఉండి ఇంకొక మతాన్ని ఈ సేవ ముసుగులో మతాన్ని అంటే సేవ చేయడం తప్పులేదు, కానీ ఆ పిల్లల మస్తిష్కాల్లో మత మార్పిడికి పాల్పడ్డాడు. దానికాడ హిందూ వాహిని సభ్యులు కానీ వ్యతిరేకిస్తారు. దాన్ని మేము KA పాల్ దోపిడీదారుడు కాదు, గజ దొంగ కాదు, దేశద్రోహి అంతకంటే కాదు. చాలామంది ముఖ్యమంత్రులు, కేంద్రంలో ఉన్న మంత్రులు ఆయన కాళ్ళు పట్టుకొని దండం పెట్టించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది వాస్తవం. ముఖ్యమంత్రులకు KA పాల్ చెప్తే పని అవద్ది, ప్రపంచ దేశాల్లో పని అవద్దని అంటే కేవలం 2004లో రాజశేఖర్ రెడ్డి అనే ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అవడం వల్ల వాళ్ళ అల్లుడు కూతుర్ని పైకి లేపడం కోసం, అల్లుడు కోసం KA పాల్ సంస్థని మూసేశాడు, నిధులు రానియకుండా చేశాడు. పత్తిత్తి మాటలు మాట్లాడద్దు శర్మిల, చెప్పమని చెప్పండి బయట. అంటే ఒక బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాడు ఎవరు? బ్రదర్ అనిల్ కుమార్. బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాడు బ్రదర్ అనిల్ కుమార్ అయినప్పుడు బ్రదర్ అనిల్ కుమార్కి పెంచడం కోసం KA పాల్ సంస్థల్ని మూసేసిన మాట పచ్చి నిజం. అది నాటి నుండి నేటి వరకు ఆయన సంస్థలకి పర్మిషన్ లేదు. కేంద్రం నుంచి ఇతర దేశాల నుంచి విరాళాలు తెచ్చుకునేటటువంటి పరిస్థితి కూడా. కానీ ఎవరి దగ్గర పార్టీ విరాళాలు తీసుకోలేదే, ఎవరిని దోచేయలేదు, ఏ పారిశ్రామికవేత్తలను దోచేయలేదు KA పాలు. అయితే KA పాలు ఒక పార్టీ పెట్టారు, ప్రజాశాంతి పార్టీ అనేది. ఓట్లు ఎన్ని వచ్చినాయని కాదు,
మీరు చెప్పేదాన్ని బట్టి పార్టీ పెట్టారా అంటున్నారు కదా, ఇక్కడే అందరికి వచ్చేది ఒక డౌట్. ఆయన వ్యక్తిగతంగా మంచోడు, అలాగే ఆయన తీసుకున్న మతం పరా కూడా 100% ఆయన పర్ఫెక్ట్ గా ఉంటారు, ఆయన గురించి ఎలాంటి డౌటు లేదు, ఆయన చాలా మంచోడని అందరూ చెప్తుంటారు. కానీ ఎందుకు ఆయన పార్టీ పెట్టారు? అసలు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏదైనా పార్టీలోకి రావాలి అని ఉద్దేశం ఆయనకి ఏమన్నా ఉండిందా? ఎందుకు ఇలా రాజకీయ పరంగా ఆయన స్పందిస్తూ ఉంటారు?
ఆయననే రాజకీయ
ఆయనకున్న గుడ్ పేరుని ఎందుకు ఆయన పోగొట్టుకుంటున్నారు అనేది చాలా మంది.
కాదమ్మా, వీళ్ళు అతన్ని చేశారు, కామెడీ పీస్ పొలిటికల్ పార్టీలు చేశాయి, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు చేశాయి, కొంతమంది సినిమా డైరెక్టర్లు చేశారు ఆయన కామెడీ పీస్గా. కానీ మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నోడు KA పాల్. ఎవరినైతే దోపిడీ చేయలేదు కదా తల్లి, ఈ దేశ సంపదలో భూములు దోపిడీ చేయలేదు, ఈ దేశంలో గనులు దోపిడీ చేయలేదు, ఈ దాంట్లో కాంట్రాక్ట్ ముసుగులు పెట్టి ప్రజా సంపదను లూటీ చేయలేదు. అంటే ప్రజల సంపదను లూటీ చేసిన లఫూటుగాళ్ళు, ఈడీ సిబిఐ కేసులు ఉన్న లఫూటుగాళ్ళు, గజ దొంగలు ముఖ్యమంత్రులు అయిపోయి ప్రజల్ని అమాయకత్వంలో పెట్టేసి ముఖ్యమంత్రులు అయిపోయినప్పుడు KA పాల్ చేసిన తప్పు ఏంటి? ఒక్క తప్పు చూపించండి KA పాల్ చేసిన తప్పు. ఈ దేశ సంపదలో ఒక విషయంలో ఏంటంటే మేము వ్యతిరేకిస్తాం KA పాల్, ఎందుకే మత మార్పిడి చేస్తాడనే దాని మీద మేము వ్యతిరేకిస్తాం, ఈ దేశ భూమిపుత్రులుగా మేము వ్యతిరేకిస్తాం. కానీ KA పాల్ అనేటటువంటి తగరపువలసలో ఒక చిన్న కుగ్రామంలో పుట్టి కేవలం 10th క్లాసే చదువుకున్నాడమ్మా. కానీ అమోఘమైనటువంటి ప్రపంచ జ్ఞానం గల్లోడు, ప్రపంచంలో ఎక్కడికి పోయినా నిధులు తేగల్లోడు. అతన్ని ప్రభుత్వాలు కానీ వాడుకోగలిగితే చాలా నిధులు తెస్తాడు. కానీ దాన్ని కూడా చిల్లీ చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు అతని సేవలను వాడుకోవాలి. ఇప్పుడు మంచే జరిగిందమ్మా. KA పాల్ వేసిన పిల్లు వల్ల, పబ్లిక్ ఇంటర్గేషన్ లిటిగేషన్ వల్ల మంచిదా చెడ్డదా ఆంధ్రప్రదేశ్ నా చెప్పండి?
మీరు చెప్పింది కరెక్టే. ఆ పిల్ వేయటం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. సో ఎందుకు KA పాల్ అంటే రాష్ట్రం విడిపోయి కూడా 10 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలు దాటిపోయింది. మరి ఇన్నేళ్లలో ఎందుకు KA పాల్ ఎప్పుడు వచ్చి పిల్లేయలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చి పిల్లేశారని కూడా చాలా మందికి అనుమానం.
ఇప్పుడు వచ్చి వేసింది కదమ్మా. గతంలో కూడా చాలామంది అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్రతిపత్తి అంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ హోదా ఇవ్వాలి అని అడుగుతున్నారు. కానీ మనకి ఇక్కడ ఏంటంటే ప్రాంతీయ పార్టీలు రూలింగ్లో ఉంటాయి. ఈ పని చేయాల్సింది ఎవరు? జాతీయ పార్టీలు చేయాలి. నేను అంటుండేది ఏంటంటే స్పెషల్ స్టేటస్ భారత పార్లమెంట్లో విభజన చట్టాన్ని ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు అప్పుడు వెంకయ్యనాయుడు గారు రైజ్ చేశాడు రాజ్యసభలో. అప్పుడు రాజ్యసభ మెంబర్గా ఉండి మేము 5 సంవత్సరాలు ఇస్తామని మన్మోహన్ సింగ్ అంటే కాదు 10 సంవత్సరాలు ఇవ్వాలా అని చెప్పి వెంకయ్యనాయుడు భారత ఉపరాష్ట్రపతి మా సింహపురి ముద్దుబిడ్డ రైజ్ చేశాడు. అప్పుడు మేము 5 సంవత్సరాలు ఇస్తామని డాక్టర్ మన్మోహన్ సింగ్ నాటి ప్రధానమంత్రి అప్రూవల్ ఇచ్చాడు. దాన్ని ఏం చేశారంటే క్యాబినెట్ అప్రూవల్ అయిపోయింది. క్యాబినెట్ అప్రూవల్ అయిపోయిన తర్వాత పార్లమెంట్లో పెట్టి డిసిషన్ తీసుకోవాలి. అప్పుడు ఎలక్షన్ వచ్చింది, జనరల్ ఎలక్షన్. ఆ బిల్ ఏం చేశారంటమ్మా, విభజన బిల్ అనేది ఇంకా కొద్ది నెలల్లోనే పార్లమెంట్ జనరల్ ఎలక్షన్ ఉండగా ఇంట్రడ్యూస్ చేశారు. అదే కానీ ఒక సంవత్సరం ముందు ఏదన్నా ఇంట్రడ్యూస్ చేసి కానీ ఉంటే వాళ్ళ గవర్నమెంట్ కుప్పకూలిపోద్ది అన్న కారణంతో అప్పుడున్న యూపీఏ గవర్నమెంట్ అంటే మన్మోహన్ సింగ్ సర్కారు లాస్ట్లో ఇంక ఎలక్షన్కి పోయే ముందు విభజన చేశారు. తెలంగాణ వాళ్ళు విభజన కోరుకున్నారు, ఆంధ్ర వాళ్ళు సమైక్యంగా ఉండాలని కోరుకున్నారు. కానీ విభజన కోరుకున్నటువంటి తెలంగాణ వాళ్ళది ఏంటంటే న్యాయమైన డిమాండ్ అది. ఎందుకంటే ఒకప్పుడు స్వతంత్ర రాష్ట్రంగా ఉన్నది తెలంగాణ, హైదరాబాదు రాష్ట్రంగా ఉన్నది, దానికి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు. సీమాంధ్ర అంటే ఆంధ్ర రాష్ట్రం అనేది సపరేట్గా ఉన్నది. అది మద్రాసులో నుంచి వాళ్ళు అప్పుడు రాష్ట్రం ఉమ్మడిగా ఉండాలని కోరుకున్న తమిళీయులనేమో కలిసి ఉందామన్నారు. అప్పుడు ఆంధ్ర వాళ్ళు అంటే సీమాంధ్ర వాళ్ళు ఇడిపోవాలని కోరుకున్నారు. ఇక్కడ చూడండి, అదేవిధంగా ఎప్పుడైతే తెలంగాణ స్వరాష్ట్రంగా ఉన్నది, కొంతకాలం బూర్గుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇక్కడ. అక్కడ ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు, ఆంధ్రకేసరైన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఉన్నారు. రెండవ ముఖ్యమంత్రిగా బెజవాడ గోపాలరెడ్డి ఉన్నారు. వాళ్ళు సపరేట్గా ఉన్నది. కానీ ఒక పాలసీ, ఎస్ఆర్సి అనే ఒక పాలసీ వచ్చింది. ఎస్ఆర్సి అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ కమిటీ వచ్చింది. ఆ స్టేట్ రీఆర్గనైజేషన్ కమిటీ ఏం చేసిందంటే అసలు ఈ దేశం అప్పుడు స్వతంత్ర రాజ్యాలు కొన్ని, స్వతంత్ర రాజ్యాలు అంటే కొన్ని ఉన్నాయి, తర్వాత రాష్ట్రాలుగా ఉన్నాయి. వీటిని ఎలా విభజించాలనుకున్నప్పుడు ఫస్ట్ లింగ్విస్టిక్ బేస్డ్ తీసుకున్నారు. లింగ్విస్టిక్ అంటే భాష ప్రతిపాదకన. కేరళ మాట్లాడే వాళ్ళకి కేరళీయమని, తమిళనాడు మాట్లాడుకోవాలి తమిళనాడు అని, తర్వాత కర్ణాటక మాట్లాడుకో కన్నడ అని, తర్వాత తెలుగు భాష మాట్లాడితే భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అందువల్ల ఏంటంటే వద్దు వద్దు అంటుంటే మెర్జ్ చేశారు కొంత పాలకులు. ఇక్కడ అన్ని వనరులు ఉన్నాయి, కర్నూలులో రాజధానిగా ఉన్నదమ్మా, ఏం అక్కడప్పుడు ఎందుకు డెవలప్ చేసుకోలేకపోయినారు, ఎందుకు హైదరాబాద్ రావాల్సి వచ్చింది? 3 సంవత్సరాలకు తత్వం బోధపడింది సీమాంధ్ర వాళ్ళకి. ఏమని తత్వం బోధపడింది? ఇక్కడ ఏం వసతులు లేవు, ఏమి లేవు. హైదరాబాద్లో నిజాం నవాబు కింద అన్ని బిల్డింగ్లు ఉన్నాయి, అసెంబ్లీ ఉండే, ప్రభుత్వ పాలనకు సంబంధించిన బిల్డింగ్లన్నీ ఉండేవి. కాబట్టి మీరు పోయి నెహ్రూ సలహా ఇచ్చాడు, అక్కడ అన్ని వనరులు ఉన్నాయి, వాళ్ళకి భాష ప్రాబ్లం ఉంది. అప్పుడు ఏంటంటే సీమాంధ్రప్రదేశ్ అంతా బ్రిటిష్ వాళ్ళ కింద నుండి ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఇక్కడ ఉర్దూ ఉన్నది అధికార భాషగా, కాబట్టి కొంచెం ఎడ్యుకేటెడ్స్ కూడా అధికంగా ఉన్నారు. కాబట్టి మీరు కలిసంటే ఇద్దరు తెలుగు కల్లోళ్ళు మీరు కలిస్తే బాగుంటుందని చెప్పి అప్పుడు ఒక ఒప్పందం ఒక ఫార్ములా ప్రకారం మెర్జ్ అయింది. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి ఉంటే ఇక్కడి నుంచి హోంమంత్రి ఉండాలని, అంటే శాఖలు అట్లా ఒక రూల్స్ అని చేసుకొని ఫామ్ అయింది. సరే, వాళ్ళకి నీళ్లు, నిధులు, నియామకాల ఆత్మగౌరవం మీద దెబ్బ తగిలింది కాబట్టి వాళ్ళు వాళ్ళ స్వరాష్ట్రం కోసం పోరాడారు. వాళ్ళు ఎవరిని ఏం చేయలేదు, తెలంగాణ బిడ్డలు వాళ్ళ వాళ్ళు తగలబెట్టుకున్నారు, మా రాష్ట్రం మాకు కావాలని. స్వరాష్ట్రం వచ్చింది. వచ్చినప్పుడు భారత పార్లమెంట్లో ఇచ్చినటువంటి హక్కు ఏంది? Special category status. అది కావాలనే కదా 2019 ముందు చంద్రబాబు నాయుడు గారు ధర్మ పోరాట దీక్షను పెట్టేసి దానికోసమే పోరాడింది ఢిల్లీలో. ఇదే అందువల్ల బీజేపీ నాటి బీజేపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మీద అన్నీ బిగి చేసుకొని గవర్నమెంట్ పోవటానికి కారణం కూడా అదే ధర్మ పోరాటం దీక్ష. ఒక హక్కును అడిగినందుకు, భారత పార్లమెంటులో రైట్ చేసినటువంటి హక్కును అడిగినందుకు పగబంచుకున్నారు. ఏది? చంద్రబాబు నాయుడు మీద. 2019లో ఏం జరిగింది? రాష్ట్రానికి అన్యాయం జరిగింది. ఒక ఆర్థిక ఉగ్రవాదిని తీసుకొచ్చి ప్రజలు నెత్తిన పెట్టుకున్నారు. దానికి సహాయ సహకారాలన్నీ నాడు భారతీయ జనతా పార్టీ అందించింది. తనను అడ్డం పెట్టుకొని రాష్ట్రం 5 ఏళ్ల పాటు
మీరు చెప్పింది కరెక్ట్. రాష్ట్రాన్ని విభజించింది కాంగ్రెస్, ప్రత్యేక హోదా అని చెప్పింది.
ఆ పెద్దమ్మ చిన్నమ్మ ఇద్దరు. పెద్దమ్మ ఇప్పుడు సుష్మా స్వరాజ్ భారత పార్లమెంట్లోనే అన్నది, రాష్ట్ర విభజన చేయటానికి ప్రధాన కారణము 2 పార్టీలు, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్. మరి సుష్మా స్వరాజ్ పబ్లిక్ మీటింగ్లో అని చెప్పింది, ఆ పెద్దమ్మనే కాదు ఈ చిన్నమ్మను కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా సుష్మా స్వరాజ్ గారు స్వర్గస్థులై ఉన్నట్టున్నారు. ఆమె చెప్పిన మాట, ఆ పెద్దమ్మే కాదు ఈ చిన్నమ్మను కూడా గుర్తుపెట్టుకోండి అన్నది ఆమె. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కలిసి ఆ రోజు లాల్కృష్ణ
అధికారంలో ఉన్నదైతే కాంగ్రెసే కదా మాట ఇచ్చి.
ఆమె ప్రతిపక్షాలు సపోర్ట్ చేయకపోతే రాజ్యసభలో బలం లేదమ్మా కాంగ్రెస్ పార్టీకి. ప్రతిపక్షాలు అన్నీ ఏకమయ్యి ఇప్పుడు ఏంటంటే చిన్న రాష్ట్రాలకు అనుకూలం భారతీయ జనతా పార్టీ. అదే ఉత్తరప్రదేశ్ ఉంది, 4 రాష్ట్రాలకు విభజించమని మాయావతి అసెంబ్లీ తీర్మానం చేసి పంపించింది, ఈ విభజించల భారతీయ జనతా పార్టీ. తర్వాత మహారాష్ట్రలో విదర్భ మూమెంట్ ఉంది. ఇప్పుడు తెలంగాణ మూమెంట్ కిలాలో ఉందో మహారాష్ట్రలో కూడా విదర్భ అనే ఒకటి ఉంది, సపరేట్ స్టేట్ చేయాలని.
ఇక్కడ ఇంకో డౌట్, ఇప్పుడు కాంగ్రెస్ విభజించింది అంటే విభజించింది మీన్స్ ఆ టైంలో అధికారంలో ఉంది కాంగ్రెస్, కాలక్రమేణా తర్వాత బీజేపీ వచ్చింది. బీజేపీ వచ్చాక చంద్రబాబు నవ్యాంధ్రప్రదేశ్కి సీఎంగా చేశారు. అప్పుడే ఆయన అడిగారు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు అని చెప్తే మేము ప్రత్యేక హోదా ఏమో ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని చెప్పింది. ఆ తర్వాత ఆయన దూరం జరగడం కూడా మనకి తెలిసిన విషయమే. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మరి 152 సీట్లతో ఆయన గెలవడం అయితే జరిగింది.
151.
151 సీట్లతో ఆయన గెలిచారు. ఆ తర్వాత మరి ఆయన ఎందుకు పోరాడలేదు? సరే ఆయన పోయిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు. వచ్చినా కూడా ఇప్పుడు ఇంకా ప్రత్యేక హోదా అడిగే సిచ్యువేషన్ అయితే, ఎందుకంటే 30 ఏళ్ళకు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు దాన్ని పునరుద్ధరించుకోవడం ఇప్పుడు చంద్రబాబు గారి ముందు ఉన్నటువంటి అతిపెద్ద సవాల్. సో దానికి ఆయన కొంచెం అంటే కేంద్రంతో సఖ్యతగా ఉండేందుకు ఇలా చేస్తున్నారు. కానీ ఇదే టైంలో వచ్చి అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పోరాడినట్టు ఈయనొచ్చి పిల్వేయడాన్ని ఎలా చూడొచ్చు? అందుకే గతంలో ఏం చేశారు మరి KA పాల్ ఇప్పుడు ఎందుకు వచ్చి పిలువేస్తున్నారు అని అనుమానం అందరికీ.
అనుమానం లేదు, పాడు లేదమ్మా, పిల్లు పట్టం మంచిదే. స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది ఆంధ్రప్రదేశ్కి ఇవ్వరు. దానికి ఒక గైడ్ లైన్స్ ఉంటాయి. జనసాంద్రత ఉంటుంది, హిల్ ప్రాంతం ఉండాలి, కొండల ప్రాంతం అయి ఉండాలి, గిరిజన ప్రాంతం అయి ఉండాలి. స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఎట్టబెడితే అట్టెవ్వరు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తే పక్క రాష్ట్రాలు కూడా డిమాండ్ చేస్తాయి. బీహార్ డిమాండ్, ఆగండి మేడం, బీహార్ డిమాండ్ చేస్తుంది, తమిళనాడు డిమాండ్ చేస్తుంది. నీకు ఆంధ్రప్రదేశ్ని నాశనం చేసుకున్నది గత పాలకులే, పాలక వర్గమే నాశనం చేసుకున్నారు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇచ్చిన రాష్ట్రాల యొక్క ఎకనామికల్ గ్రోత్ చూడండి, ఎకనామికల్గా వాళ్ళకి వచ్చిన డబ్బులు ఎంత చూడండి. వీళ్ళందరూ ప్రజల్ని మబ్బుల్లో పెడుతున్నారు, మబ్బి పెడుతున్నారు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ వల్ల ఏమొస్తుంది అంటే 90% state government, central government, 10% state government పథకాలు, ఇదే కదా. తర్వాత కంపెనీలు ఉంటాయమ్మా. కంపెనీలు అంటే కొన్ని కంపెనీలు ఉంటాయి. ఇప్పుడు వరకు ఇచ్చిన ఇన్సెంటివ్స్ ఎంతో నాకు చెప్పమానండి. స్వతంత్రం వచ్చిన కానించి మనకి ఈశాన్య రాష్ట్రాలకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉంది. వాళ్ళకి స్వతంత్రం వచ్చిన వారికి నేటి వరకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు ఎంతో చెప్పమనండి. అంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తే ఏదో మిన్నిరిగి మీద పడద్దని ఏం కాదు. మనం అడగాల్సింది ఏంటంటే కంపెనీలు అడగాలి. కంపెనీలు అడిగిన తర్వాత
అంటే ఇప్పుడు బాబు గారు అదే చేస్తున్నారు. సో ప్రత్యేక హోదా ఇచ్చే లైన్ లో ఆంధ్రప్రదేశ్ లేదని మీరే చెప్తున్నారు, ఆయన పిల్ వేయడం కూడా మంచిదని మీరే చెప్తున్నారు. సో ఇక్కడ అందరికి వచ్చే అనుమానం, నేను ఇందాక అనుమానం అని అన్నాను అంటే దీని వెనక ఎవరైనా ఉన్నారా అంటే ఇప్పుడు ఈ పిల్ వేయడం వెనక?
వెనక ఎవరు లేరు, పిల్లు ఎవరైనా వేయచ్చు, అంతకుముందు చాలా మంది వేస్తున్నారు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది ఆంధ్రప్రదేశ్కి ఎట్టి పరిస్థితుల్లో రాదు, ఎంత పోరాటం చేసినా రాదు. ఎందుకు రాదంటే దానికున్న నామ్స్ ఒప్పుకోవు. రాష్ట్రాన్ని విభజించినంత మాత్రాన స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వాలని రూల్ లేదు. పక్కన తమిళనాడు అడుగుతారు, బీహార్ అడుగుతారు. నేననేది ఏంటంటే దానికి ఎంత అమౌంట్ వస్తుందో అంత అమౌంట్ అడిగి కంపెనీలకి ఎక్సైజ్ డ్యూటీ ఉంటుందమ్మా, నీకు రాయితీ ఏమొస్తుంది? ఎక్సైజ్ డ్యూటీ. తర్వాత ఇంకేం రాయితీ వస్తుంది? ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తారనమాట, కస్టమ్ డ్యూటీ అంటారు, కస్టమ్ డ్యూటీ రాయితీ. తర్వాత ఇంకేమొస్తుంది? జిఎస్టీలో పన్నులు ఉంటాయి. ఇప్పుడు జిఎస్టీ వచ్చేసింది, కస్టమ్ డ్యూటీ ఉంటుంది, తర్వాత ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ గూడ్స్ ఉంటుంది. ఈ ప్రభుత్వాలు ఈ రాయితీలు అనేవి ఆ విలువ ఎంత అయితే ఉంటుందో అంత అడగటంలో తప్పు లేదు. అంత అడిగి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వచ్చు అన్నమాట. ఆ రాయితీలు ఇచ్చేసింది అనుకో, మా దగ్గర ఇండస్ట్రీ పెట్టండి, కస్టమ్ డ్యూటీ అంతా మేము పే చేస్తాం. కస్టమ్ డ్యూటీ రాయితీ ఒకటి, ఎక్సైజ్ డ్యూటీ రాయితీ ఒకటి. ఈ రాయితీల పన్నుల రాయితీ అడగాలి, అంతకు మించి ఏమి రాదు స్పెషల్ కేటగిరీ స్టేటస్లో. కాకపోతే కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలు ఒక 135 కార్యక్రమాలు ఉంటాయి. వాటిల్లో ఒక 75 కార్యక్రమాల్లో 60-40 అని అంటారు అనమాట నిధులు. వాటిలో నిధులు ఏమవుతాయంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ వస్తే 90-10 అవద్ది. చాలా మందికి ఈ లాజిక్ అర్థం కావటం లేదు. 90% కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది, 10% రాష్ట్ర గవర్నమెంట్ పెట్టుకోవాలా. తర్వాత ఇంకొకటి ఏంది, ఏం చెప్పాను, 60-40 కాస్త ఏమవుద్ది, 90-10 అవుద్ది. ఇంకోటి ఏం చెప్తున్నాను, కస్టమ్ డ్యూటీ ఉంటుంది, ఎక్సైజ్ డ్యూటీలు. అది అనేది ఈ ఓవరాల్గా ఈ బ్యాలెన్స్ ఎంత అవుతుంది, అంత అమౌంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి అడిగి తీసుకొని కంపెనీలకు రాయితీ ఇవ్వండి. సింపుల్ లాజిక్ సరిపోద్ది కదమ్మా. నేను అంటుండేది అంటే 6 ఇది కాదని ఎవరన్నా చెప్పమని చెప్పండి నాకు. ఒకటి 90:10, ఇంకోటి 60:40, ఇవే కదా. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని పథకాలు 90:10 రూపంలో మనకు వస్తున్నాయి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి. ఇంకొక 75 పథకాలు ఉన్నాయి. ఆ పథకాలన్నింటిలో కూడా మనకేంటంటే 60-40 ఉంటుంది. రాష్ట్ర గవర్నమెంట్ 40% పెట్టుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం 60% పెట్టుకుంటుంది. దీన్ని స్పెషల్ కేటగిరీ స్టేటస్ రావల్ల 90-10 అవుద్ది. నేను అంటుండేది ఏంటంటే అవి చిన్న చిన్న రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాలు, అన్ని చిన్న చిన్న రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలు కూడా కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్ అంత ఉండవు. అందువల్ల నేనంటుండే పాయింట్ ఏంటంటే అక్కడ పన్నులు రాయితీ అనేది కంపెనీలకి మేము ఇస్తాము అని చెప్పి మనకు పవర్ ఉంది, పవర్లో రాయితీ ఇచ్చు 50%, వాటర్ ఉంది, వాటర్ ఫ్రీగా ఇచ్చు, ల్యాండ్ ఉంది, ల్యాండ్ అవి దోచుకోకుండా అమ్మకుండా లీజ్కి ఇచ్చు, ఒక 33 సంవత్సరాలు 33 ఇయర్స్కి ఫ్రీగా మేము ల్యాండ్ ఫ్రీగా ఇస్తాం, కంపెనీలు పెట్టుకోండి, అమ్మొద్దు, లీజ్కి ఇచ్చేసేయండి, ఒక్క రూపాయి ఎకరాకు చొప్పున ఇవ్వండి, కంపెనీలు పెట్టి మా పిల్లలకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, ఇలా అడగొచ్చు కదా. నేను వాటర్ పుష్కలంగా డ్యాముల్లో ఉండి వాటర్ ఫ్రీగా ఇస్తామని చెప్పండి, పవర్ పుష్కలంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, 50% మేము పెట్టుకుంటాం అని చెప్పండి, తప్పేముంది? ఆ రాయితీలు అడగండి. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డ్యూటీలు ఉండి, ఎక్స్పోర్ట్ డ్యూటీ మేము ఇస్తాం, మా దగ్గర కంపెనీలు పెట్టండి, మా యువతకి ఉద్యోగాలు ఇవ్వండి, అంతకుమించి ఏం వచ్చి పీక్ కట్టలు కడతారో నాకు చెప్పమానండి. అంటే వీళ్ళు మన పాలకులు ఎలా ఉన్నారంటే, ఏదన్నా మన యూట్యూబ్ కంపెనీ రావాలంటే మీరు పెట్టొద్దు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో పెట్టుకోమని ఊరు ఉత్తరం రాసిండ్రు. మన ప్రతిపక్ష హోదా లేనటువంటి నాయకులు లెటర్ పెట్టాడా లేదా? ఏమన్నా కంపెనీలు తేవాలంటే వెనపక్క నుంచి ఫేస్బుక్లో ట్విట్టర్లో కంపెనీలకు మీరు పెట్టబాకండి, మేము గలబాలు చేస్తాం, మేము రౌడీయిజం చేస్తాం అని ఉత్తరాలు ఊరు రాస్తున్నారు. అంటే ఒక రాష్ట్ర ద్రోహి, ఒక దేశ ద్రోహి, ఒక ప్రతిపక్ష లీడర్గా ఉండటం వల్ల ఉన్నటువంటి కష్టాలు. ఇప్పుడు ఏం చేశారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీస్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ అప్పుడు పెట్టేస్తుంది, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మాకు కేంద్ర ప్రభుత్వం స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తే మేము తీసుకోవటానికి సంసిద్ధంగా ఉండమని అప్పుడు పెట్టిస్తారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అప్పుడు పెట్టియాలి, పిల్లేశారు, నోటీసు పంపించారు. కేంద్ర హోంశాఖ నుంచి ఆ హోంశాఖ కార్యదర్శి అప్పుడు పెట్టి ఏమిస్తాడు, వెయిట్ అండ్ సీ. ఇవ్వటం సాధ్యపడద్దా, ఇవ్వలేకపోతున్నాము, మేము ఏ విధంగా హెల్ప్ చేసినా రానివ్వండి, చెడ్డే ఉంది. ఆ పిల్లు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి KA పాల్ గారు వేసిన పిల్లు మంచిదే. దానివల్ల ఇప్పుడున్న ప్రభుత్వానికి వచ్చిన ఇంకా మేలే చేశాడు ప్రభుత్వానికి KA పాల్ గారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ పిల్లు వేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీస్ ఇప్పించడం వల్ల మేలు జరిగిందని మాత్రం నేను చెప్పగలను. అందువల్ల ఏంటంటే KA పాల్ గారు గౌరవనీయస్తుడు, అర్థమైందా, మంచి వ్యక్తి అని మాత్రం నేను చెప్పగలను.
అందువల్ల జగనాసురుడి కాడికి KA పాల్ 1000 రెట్లు మేలు. నిజమైన దేవుడు బిడ్డ ఎవరంటే KA పాల్ గారే. వీడు దేవుడు బిడ్డ దేవుడు బిడ్డ అని చెప్పుకుంటాడు కాబట్టి వీడు దేవుడు బిడ్డ కాదు, దానవుడు. వీడు కలియుగ కలుడు, కలియుగ జగనాసురుడు. నిజమైన దేవుడు బిడ్డ ఎవరంటే నిజంగా యేసు ప్రభువుని పూజించే వాళ్ళందరూ KA పాల్ను పూజించుకోవాలా. మహోన్నతుడు. ఇందు బైబిల్లో ఒక్క పేజీ కూడా రాదు. అదే KA పాల్ చేతికి మౌత్ తీయండి, బైబిల్ ఆ చివరి నుంచి చివరికి చెప్తాడు. అదే మీ దేవుడు బిడ్డ అని చెప్పుకుని ఈ దొంగనా కొడుకు చేతికి బైబిల్ ఇవ్వండి, వాడికి ఒక్క లైన్ కూడా రాదు, బైబిల్ తెలీదు, నటిస్తుండు. అంటే ఈడు కన్వర్షన్ కరప్షన్ కల్తీ రెడ్డి కదా, కన్వర్షన్ కరప్షన్ కల్తీ రెడ్డి అనమాట. ఈడు జగత్ కంత్రిగాడు, ఈ కేటుగాడు. అందువల్ల ఈ జగత్ కంత్రి కేటుగాడు ఏం చేసిండు, వాడు ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవడం కోసం రాజకీయ పార్టీ పెట్టిండే తప్ప, వాడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచేసుకున్న సంపదని కాపాడుకోవటానికి రాజకీయ పార్టీ పెట్టిండే తప్ప, వాడిని వాడు కాపాడుకోవటానికి రాజకీయ పార్టీ పెట్టిండే తప్ప, ప్రజల కోసం కాదు, ప్రజలకు సేవ చేయటం కోసం కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దేశాన్ని అభివృద్ధి చేయాలన్న నాయకుడు కాదు. వాడు దినకంత్రి, దినకంత్రి అన్నమాట. ఈ కంత్రి కేటుగాడిని ఎంత తొందరగా సీమాంధ్రప్రదేశ్లో వదిలించుకుంటే అంత మేలు జరగద్ది. నిజమైన దేవుడు బిడ్డ ఎవరంటే KA పాల్ గారని నేను చెప్పగలను. మంచి వ్యక్తి అని మాత్రం నేను చెప్పగలను. అతన్ని ఆదరించడం కూడా తప్పే కాదమ్మా. KA పాల్ వేసిన పిల్లు 100కి 101% సమర్థనీయమైన పిల్లేనని చెప్పగలను. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు హైకోర్టుకి అఫిడవిట్ల రూపంలో వివరణ ఇయ్యాల్సి వస్తుంది, ఖచ్చితంగా ఇస్తారు. ఇది మంచి అవకాశం తెలుసుకున్నాం. అందువల్ల ఏంటంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది ఆంధ్రప్రదేశ్కి రాదు. ఎందుకంటే గతంలో ఈ జగనాసురుడు చెప్తాడు కన్ను ఆర్పకుండా 226 బిల్లులు భారత పార్లమెంట్లో వస్తే ప్రతి బిల్లు కోటేసినోడే. అందువల్ల ఏంటంటే ఈ జగనాసురుడు ట్రాప్లో పడాల్సిన అవసరం లేదు. అందువల్ల ఏంటంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్కి వచ్చే బెనిఫిట్ ఏది ఉందో అది అడిగి తీసుకోవటం, అది మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ విధంగా ప్రయత్నం చేస్తే సఫలమవుతున్నాయి తప్ప విఫల ప్రయత్నాలు ఎన్ని చేసినా సఫలం కారు. ఆ బెనిఫిషరీ, వాల్యూ ఆఫ్ బెనిఫిషరీ ఉంటుంది. అంతా తిప్పి కొడితే 2000 కోట్లు లేదమ్మా, నేను లెక్క తీసినాను. వాళ్ళకి ఇచ్చిన బెనిఫిషరీ 2000 కోట్లు లేదు. ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఈశాన్య రాష్ట్రాల మొత్తం బడ్జెట్ ఎంత? ఇప్పుడు చదువు చందులు లేనివాడికి చెప్పానండి ఈ లెక్కలు బొక్కలని. అందువల్ల ఏంటంటే 2000 కోట్లు మించి లేదమ్మా పర్ యానము. వీళ్ళు దోచుకున్నది ఇసుకలో దోచుకున్నది ఎంత, లిక్కర్లో దోచుకున్నది ఎంత, కరెంట్లో దోచుకున్నది ఎంత, విద్యుత్ ఛార్జీల్లో దోచుకున్నది ఎంత. వీళ్ళు దోపిడీ ఆపేస్తే స్పెషల్ కేటగిరీ స్టేటస్ బళ్ళ ఏమి బళ్ళ, వీళ్ళు దోపిడీని ఆపేస్తే చాలు. అందువల్ల ఏంటంటే KA పాల్ గారు గౌరవనీయులు, మంచి వ్యక్తి. అతన్ని వాడుకుంటే మంచే జరగద్దు కానీ ప్రభుత్వాలకు చెడ్డ జరగదు. అతనికి ఆ పర్మిషన్ ఇచ్చి, ఆ చారిటీ పర్మిషన్ ఇప్పిస్తే డబ్బులు తెస్తాడు, సేవ చేస్తాడని మాత్రం నేను చెప్పగలను.
Right sir, thank you.
నమస్తే.